Welcome to G G L News.
Gajuladinne జలాశయం గేట్లు ఎత్తివేత. గాజులదిన్నె జలాశయం ఇన్ఫ్లో పద్నాలుగు వేల క్యూసెక్ల నీరు ఉండడంతో నాలుగు, ఐదు నంబర్ క్రస్ట్ గేట్లను ఎత్తి నాలుగు వేల క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేశారు. జలాశయం పూర్తిస్థాయి నీటి మట్టం నాలుగు పాయింట్ ఐదు టీఎంసీలు కాగా మూడు వందల డెబ్బై ఆరు పాయింట్ ఆరు మీటర్లు నీరు వచ్చి చేరడంతో నీటి విడుదల చేస్తున్నట్లు ప్రాజెక్టు ఈఈ పాండురంగయ్య చెప్పారు. శుక్రవారం రాత్రి ప్రాజెక్టు చైర్మన్ మల్లికార్జున గౌడ్తో పాటు E E Pandurangaiah, tahsildar Rajeshwari, D E Subbarayudu, project A E Ali జలహారతి ఇచ్చి క్రస్ట్ గేట్లను ఓపెన్ చేశారు. నీటి ప్రవాహాన్ని వీక్షించేందుకు సందర్శకులు భారీగా చేరుకోవడంతో ప్రాజెక్టు పరిసరాలు కిటకిటలాడాయి. ఎలాంటి ప్రమాదాలు చోటు చేసుకోకుండా Gonegandla సీఐ విజయభాస్కర్ ఆధ్వర్యంలో పటిష్ట బందోబస్తు నిర్వహించారు. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తాజా అప్డేట్స్ కొరకు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి GGL news.
కొట్టకపోతే చల్లగా పోరు చల్లగా. పడిపోతే ఇంకా ఉంటుంది అని ఆ పోస్ట్ ఒక్కటే చెప్పినట్టు ఉన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పాండురంగయ్య, ఎస్సీహెచ్ఎన్ఎస్ఎస్. మరి ఇక్కడ గాజులదిన్నె ప్రాజెక్టుని వాటర్ లెవెల్స్ ఫ్లడ్ మానిటరింగ్ చేసేదానికి మన ఎంఆర్ఓ రాజేశ్వరి మేడం గారితో కలిసి రావడం జరిగింది. మా స్టాఫ్ అందరూ ఇక్కడ ఉండి నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. సో గాజులదిన్నె ప్రాజెక్టు పూర్తి సామర్థ్యం నాలుగు పాయింట్ ఐదు టీఎంసీలకు గాను present three three point nine T M C వచ్చింది. So point point six T M C cushion పెట్టుకొని ఫ్లడ్ గేట్స్ మా ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ వారి సహకారంతో అందరం కలిసి ఇప్పుడు ఆపరేట్ చేస్తాం. నాలుగు వేల క్యూసెక్లు కిందకి వదులుతాము, రెండు గేట్లు ఆపరేట్ చేసి. తర్వాత ఫ్లడ్ పైన ఇప్పుడు ప్రస్తుతానికి పద్నాలుగు వేల క్యూసెక్లు వస్తూ ఉంది. సో దాన్ని మానిటర్ చేసుకుంటూ ఈ పాయింట్ సిక్స్ టీఎంసీ ఏదైతే కుషన్ ఉందో దాన్ని రెగ్యులేట్ చేసుకుంటూ కిందకి నాలుగు వేల క్యూసెక్ల నుంచి స్లోగా ఇంక్రీజ్ చేసుకుంటూ పోతాం. కిందున్న మండలాలు Gonegandla అయితేనేమి, కల్లూరు అయితేనేమి, కోడుమూరు అయితేనేమి, కర్నూలు అర్బన్ అయితేనేమి, వీళ్ళందరికీ మా ముఖ్య ఇదేమంటే దాదాపు మీరెవరు కూడా హంద్రీ నదిలోకి ఎవరు వెళ్ళొద్దని, పశువులు కానీ లేకపోతే లైవ్ స్టాక్ ఏది కూడా దాన్ని ఎంటర్టైన్ చేయొద్దని. సో నీళ్ళు వదులుతున్నాం కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. దయచేసి అందరూ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము.
ఆకాష్ గడుగు అసలు కొట్టేసుకున్నాడు.
ఆయన నా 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 పేరు నాయుడు, మా ఊరు Gonegandla మండలం. ఈడ ప్రాజెక్టు గేట్లు ఎత్తున్నారంటే gajuladinneproject చూడడానికి వచ్చినాం. ఈడ గేట్లు ఎత్తే ప్రకృతి చాలా బాగుంది. ఐదు కిలోమీటర్ల దూరం మా ఊరు. అప్పుడెప్పుడో శ్రీశైలం పోయినప్పుడు ఆడ చూసిన, మళ్ళీ ఇక్కడ చూడడం నాకు చాలా ఆనందం కలిగిస్తుంది. నేను మా ఫ్రెండ్స్ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చినాం. ఇక్కడ శ్రీ.
అన్నీ అక్కడ వద్దు.
కెమెరా చేసింది వాడు.